Hey, pal. Oh, yeah, I can see. Hey, man, cheers.
Hi buddy, cheers man. Yeah.
You want to try this new drink?
Ah, no, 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 no.
Hey, come on, look at this magic, man.
Yeah, you enjoy.
I put the paracetamol into the beer, and you drink it, you're out of the world.
Oh. Hey.
Abba, yabba, yeah, waka, waka. It's time for Africa. Ooh, ah.
Hey, hey, watch out, man. Oh, oh shit. Oh shit.
Oh, God damn it, man. It's paining. God.
Yes, sir. Please fill up these formalities and give it in the reception at the earliest possible, okay?
Yeah, sure, thanks.
I'm sorry, sir. H M O is not more interested because he doesn't have proper papers. I'm sorry.
I'm telling you, this is emergency. I don't have the bloody papers.
I'm sorry. You must have the papers.
Shit. What the hell are you talking? He needs immediate medical attention. I'll talk to the H O. Where is she?
Uh, she's coming there.
Hi. నువ్విక్కడ?
Yes, what do you want?
నా ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయింది, చాలా సీరియస్గా ఉంది. వెంటనే వాడిని అడ్మిట్ చేయాలి.
సారీ, ఇవి ఈ కంట్రీ హాస్పిటల్ రూల్స్. పేపర్స్ లేకుండా ఏమీ చేయలేము. Sorry, you better take him to some other hospital.
Nisha, నువ్వు పాత విషయాలు మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నావు.
పాత విషయాలంటే what you mean?
మనం మీట్ అవ్వడం, గొడవపడి విడిపోవడం, ఇవన్నీ
Look, పాత విషయాలు మర్చిపోయి ప్రశాంతంగా ఉన్నాను. అవి గుర్తు చేసి కోపం తెప్పించుకో.
అది మన పర్సనల్ విషయం. దానికోసం నా ఫ్రెండ్ జీవితంతో ఆడుకోవద్దు, ప్లీజ్.
What's your problem? నేను హెల్ప్ చేయలేను.
షో నిషా, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు. జరిగిందంటూ నా తప్పలేదని నీకు ఎలా అర్థమయ్యేలా చెప్పాలో తెలియట్లేదు.
అర్థం చేసుకుని చాలు. నిన్ను ఒక్కసారి నమ్మినందుకు పడిన అవమానం చాలు.
సో అవన్నీ మనసులో పెట్టుకుని నువ్వు ఇలా చేస్తున్నావు.
అవును, అలాగే అనుకో. I don't care.
Nisha, ఒక్క నిమిషం, నేను చెప్పేది. నీతో గొడవ పడ్డానికి నాకు టైం లేదు. దయచేసి నేను చెప్పేది అర్థం చేసుకో నిషా.
Excuse me. H M O has allowed your friend for treatment. Don't worry, he'll be all right.
అంతా అయిపోయిందని అనుకున్నాను. తనని మర్చిపోవాలని అన్నీ వదిలేసి వచ్చాను. మళ్ళీ నేను తనని ఎందుకు మీట్ అవ్వాలి? మళ్ళీ లవ్ చేస్తానేమోనని నాకు భయంగా ఉంది.
చలి నన్న.
రే, ఏం దాచిపెట్టుకున్నానని చూస్తున్నావురా?
Okay, okay.
ఒరే కళ్యాణ్, ఎక్కడున్నావురా?
I'm sorry.
ప్రతి ఒక్కడు నా పంచాయతీ చూస్తున్నాడు. ఇంత పెద్ద ఊర్లో నేను ఎక్కడైనా వెతకను. Excuse me, I want that ring ring.
What? You want it?
Yeah,
Okay. Here.
thank you. ఏంటో అందరూ డీజిల్ బండ్లు వేసుకుంటారు, నువ్వు ఒంటి మీద వేసుకున్నావు. ఒక ఫోన్ చేసుకుంటా.
The mobile phone you have dialed has been switched off. Please try again later.
ఏంటి స్విచ్ ఆఫా?
Thank you.
ఒరే కళ్యాణ్, నువ్వు లేకుండా నేను మన ఊరు వెళ్తే మీ నాన్న నా స్విచ్ ఆఫ్ చేసేస్తాడ్రా. అయ్యయ్యో,
Hey, come. Check this guy.
ఇప్పుడు ఏం చేయాలబ్బా?
Hey man,
ఏంటి
come here.
Me?
Yes, you come.
Okay, coming. Thank you diesel. ఏంటబ్బా వీళ్ళు ఒక్కొక్కడు చూడడానికి తారు డబ్బాల్లా ఉన్నారు. వీళ్ళని కళ్యాణే పంపించుంటాడా?
Sugar.
ఏంటి షుగరా? ఓహో, చక్కెరనే మా ఇంటి పేరును వీళ్ళు ఇంగ్లీష్లో షుగర్ అని అంటున్నట్టున్నారు. కళ్యాణ పంపించుంటాడు. ఎస్, మా ఇంటి పేరు షుగర్.
Get inside.
అవును, మీ ఇద్దరు యాక్టర్లేనా? ఎందుకంటే చాలా సినిమాల్లో పెద్ద పెద్ద విలన్స్ దగ్గర మీలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు, అందుకే అడిగాను. అవును, మీరేంటి సార్ ఏనుబోతులా ఇలా బలిసిపోయారు? ఇలా బలవడానికి మీరు స్పెషల్గా ఏదైనా తింటారా? <laughs> నువ్వేంటి ఉరిశిక్ష పడ్డ ఖైదీలు అలా మౌనంగా ఉన్నావు? మీరిద్దరూ గుళ్ళు ఒకే చోట కొట్టించుకున్నారా? మెలమెల మెరిసిపోతున్నాయా? <laughs> ఏంట్రా మీరు అసలు నవ్వనే నవ్వరా? సర్లే, నేను కామెడీ చేస్తే మా ఊర్లో వాళ్ళే నవ్వరు, ఇక మీరే నవ్వుతారు. రే ఇదేంట్రా ఎవరు లేని చోటు తీసుకొచ్చి ఆపారు?
One mutrama.
ఏంటి బాత్రూమ్కి వెళ్ళాలా?
Get down. Get down, man.
నేనెందుకండి? అలాగే దిగుతున్నాను. వాట్ అండి?
Give me the sugar.
షుగరా? I'm sugar, take me.
You idiot! Give me the brown sugar.
Brown షుగరా? అయ్యయ్యో, నాకు బ్రౌన్ షుగర్ రెడ్ షుగర్ గురించి ఏం తెలియదండి. మా ఇంటి పేరు షుగర్ అండి. నన్నే పిలిచారు అనుకొని వచ్చానండి. దయచేసి నన్ను వదిలేండి, మీకు దండం పెడతాను.
I'm going to...
Hey, stop! He's the wrong guy.
Fuse పీకేస్తూ ఉంటే కరెక్ట్ టైంకి వచ్చి కరెంట్ బిల్ కట్టినట్టు నువ్వు నన్ను కాపాడావన్నా. నాకు గనక కొడుకు పుడితే ఖచ్చితంగా నీ పేరే పెట్టుకుంటాను. Thanks అన్నా.
Get lost.
Right.
ఏయ్, అదేంటి అలా విసిరేస్తున్నారు?
Let's get the hell out of here.
అందులో ఊరగాయ బాటిల్ ఉంది, అది గనక పగిలిందంటే మీకు పగులుద్ది. అయ్యయ్యో, కేకేస్తే ఓయన పలికే నాథుడు కూడా లేడు. ఇలాంటి చోట వదిలేసి వెళ్ళిపోతున్నారేట్రా మీరు? ఇప్పుడు నేను కళ్యాణ్ని ఎక్కడైనా వెతకను. కళ్యాణం, ఒరే కళ్యాణం ఎక్కడున్నావురా? నాడే పెంచో నా నావా.
మన చంటిగడ్లో ఉన్నాడే.
ఒరే
నేను ఎయిర్పోర్ట్లో వెయిట్ చేయమంటే ఇక్కడేం చేస్తున్నావురా?
ఆ ఇక్కడ ప్లేస్ బాగుంది కదా, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను. ఏరా నన్ను ఎయిర్పోర్ట్కి రమ్మని చెప్పి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఎలారా? పైగా అక్కడ కూర్చుంటే వచ్చిన ప్రతి ఒక్కడు నా పంచాయతీ మరీ చూస్తున్నాడు.
అదే వచ్చేసానుగా. ఇంకేంటి, పెళ్లి కొడుకు గెటప్, కొత్తగా పెళ్ళైందని విన్నాను. ఏదైనా విశేషం ఉందా?
రే ఎందుకురా నా ఉసిరిలా పోసుకుంటున్నారు మీరు? నేను పెళ్లి కూతురు మేడలో సరిగ్గా మూడు ముళ్ళు కూడా వేయలేదురా. ఈ లోపు మీ బాబు వచ్చి మా ఇద్దరిని విడదీసేశాడు రా.
<laughs> ఆయన ఇంకా మారనే లేదా?
మారడానికి ఆయన ఏమైనా అమెరికన్ డాలర్ అట్రా? చెల్లని పాతకాలం నాటి చిల్లు కాసు తుప్పు పట్టిపోయాడు. నేను ఎక్కడి నుంచి తీసుకెళ్లి ఆయనకు అప్పగిస్తాను.